హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను మా పిల్లల కోసం ప్రాన్ 65 ట్రై చేశాను. చాలా బాగా కుదిరింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఎలా చేశానో ఒకసారి చూద్దాం. ముందుగా ఒక 250 గ్రామ్స్ ప్రాన్స్ తీసుకున్నాను. అందులో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం, అదేవిధంగా ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని కలుపుకున్నాను. ఇలా మొత్తం ముక్కల గంట పట్టే విధంగా కలుపుకొని ఇందులో కొంచెం ఒక స్పూను శనగపిండి, అదేవిధంగా ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మళ్ళీ ఒకసారి స్మూత్గా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతున్నప్పుడే ఇందులో ఒక ఎగ్ వేసుకొని కలుపుకోవాలి. ఇది చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసి బాగా వేడైన తర్వాత ఈ ప్రాన్స్ అందులో వేసుకున్నాను. హై టు మీడియం ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయాలి ఫ్రెండ్స్, లేకపోతే అంటుకుపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో వేసుకున్నాను. ఇవి మా పిల్లలకి పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఫ్రై అయ్యాయో. చూడటానికి కూడా చాలా బాగున్నాయి కదా. మా పిల్లలిద్దరికీ పెట్టాను. చూడండి ఎంత బాగా తింటున్నారో. మా అబ్బాయికి మా అమ్మాయికి కూడా చాలా బాగా నచ్చాయి. మా అమ్మాయి అయితే తిని సూపర్గా ఉందని చెప్పింది. చూడండి మా అమ్మాయి ఎలా తింటుందో. ఎలా ఉందని అడిగాను నేను, సూపర్గా ఉందని చెప్తుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.